Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అలానే మేషరాశి వారిని ఒక వ్యక్తి rahasyanga ఇష్టపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ లైఫ్ని పూర్తిగా సెటిల్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. మీ బాగోగులు కోరుకునేటటువంటి ఒక వ్యక్తి మీకు కనబడకుండా మీకు మంచి జరగాలి అని అనునిత్యం కూడా. ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. ventane సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512. కూడా కోరుకుంటూ rahasyanga వారు మిమ్మల్ని మీకే తెలియనంతగా, మిమ్మల్ని మీరు కూడా ఇష్టపడనంత గొప్పగా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నారు, ఆ వ్యక్తిని మీరు ఎలా కనిపెట్టాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక మేషరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ventane సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలానే అంటే వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఇక అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే మేషరాశి వారిది అగ్నితత్వానికి చెందినటువంటి రాశి. అంటే చాలా అంటే 12 రాశుల్లోకెల్లా ఓర్పు సహనం కలిగినటువంటి వ్యక్తులు మేషరాశి వారు. అదే 12 రాశుల్లోకెల్లా అత్యంత అగ్ని అంటే కోపిష్టి వారు కూడా ఎంత ఓర్పు సహనం గలవారో అంతటి కోపిష్టి వారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు సాధారణమైనటువంటి రోజుల్లో చాలా ఓర్పుగా సహనంతో ఉంటారు. కానీ వీరిని ఎవరు ఏమీ అననంత వరకు వీరు అందరికీ మంచివారే. కానీ ఎవరైనా ఒకసారి వీరిని గెలికారు అనుకోండి, ఇక అంతే సంగతి. అగ్ని పర్వతం మీద పడినంత అంటే ఉంటుంది, అంతటి కోపంతో ఊగిపోతూ ఉంటారు, ఉగ్రరూపం దాల్చుతూ ఉంటారు మేషరాశి వారు. వీరు అంటే ఎవరు వీరిని ఏమీ అననంత వరకు బాగానే ఉంటారు, వీరు మంచివారు. కానీ వీరికి అంటే ఎప్పుడైతే వీరు ఏమీ అనకపోయినా వీరిని ఎవరైనా నిందించటం కానీ, వీరిని ఎవరైనా బాధ పెట్టడం కానీ, లేదా మోసం చేయాలి అని చూడటం కానీ వీరికి వ్యతిరేకంగా ఉండటం కానీ చేస్తే మాత్రం ఆ విధంగా కోపం ఉంటుంది. ఇలా కానీ ఈ యొక్క మేషరాశి వారు 12 రాశుల్లోకెల్లా కూడా అత్యంత ఓర్పు సహనం గల వ్యక్తులుగా కూడా పరిగణించబడుతూ ఉంటారు. అలానే వీరికి కుటుంబం గురించి, బరువు బాధ్యతల గురించి ఎక్కువగా తెలుసు, మంచి అవగాహనను పొంది ఉంటారు. ఎందుకంటే అతి చిన్న వయస్సు నుండే కష్టం విలువ తెలుసు, కష్టపడుతూ ఉంటారు. అతి చిన్న వయస్సు నుండే అధిక కష్టాన్ని చూసినటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశి వారు. కనుక ఈ మేషరాశి వారికి కుటుంబం గురించి, బరువు బాధ్యతల గురించి అధికంగా తెలుసు. అలానే వీరు అందరి పట్ల మంచి భావనతో ఉంటారు. అందరినీ కూడా కలుపుకుపోయేటటువంటి వ్యక్తిత్వం. ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకుంటారు. ఎవరైనా ఆకలితో ఉంటే అన్నం పెట్టే గుణం, అంటే దాన ధర్మం ఎక్కువగా చేస్తూ ఉంటారు మేషరాశి వారు. వారికి ఉన్న దాంట్లోనే ఇతరులకి పంచాలి అనేటటువంటి భావం అధికంగా ఉంటుంది మేషరాశి వారిలో. అలానే కష్ట స్వభావులు, చాలా కష్టపడి పనిచేస్తారు. అందులోనే మొండి కూడా, అంటే ఏదైనా పట్టు పట్టారే అంటే ఖచ్చితంగా అది అయ్యే వరకు వదిలిపెట్టరు. చాలా మొండి లక్షణాన్ని కలిగి ఉంటారు. మంచి పనితీరు ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా నీట్గా చేస్తారు. అంకిత భావంతో పనిచేస్తారు. ఏది చేసినా అందులో 100కి 100% విజయం వచ్చే వరకు కష్టపడుతూనే ఉంటారు. కష్టానికి ఏమాత్రం భయపడరు, వెనకడుగు వేయరు. ఎంతటి కష్టాన్నైనా సరే ఎదుర్కొంటారే తప్ప తప్పుకునేటటువంటి వ్యక్తిత్వం కాదు మేషరాశి వారిది. అలానే ఈ యొక్క మేషరాశి వారికి అంటే ఆ ప్రేమ గుణం చాలా ఎక్కువ, చాలా మంచి, అంటే ప్రేమిస్తూ ఉంటారు. కానీ తేడా వస్తే ఆ ప్రేమను సైతం వదులుకోవటానికి ఏమాత్రం సంకోచించరు. ఇలా అన్నింటిలో మంచిగా ఉంటారు. కానీ వారికి తేడా రాకుండా ఉండాలి. అంటే ఇంకా రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి మనస్తత్వం కూడా మేషరాశి వారిది. ఎవరైనా రెచ్చగొడితే గనక అధిక కోపంతో రెచ్చిపోతూ ఉంటారు. పరోక్షమైనటువంటి మాటలను ఎక్కువగా వింటారు. అలానే వీరు చాలా మోసపోతూ ఉంటారు మేషరాశి వారు. అంటే అందరినీ చాలా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. కొన్నిసార్లు అంటే వీరు అందరితో చాలా న్యాచురల్గా, చాలా సున్నితమైన మనస్తత్వంతో, చాలా మంచి పాజిటివిటీతో కలిగి అందరితో స్నేహం చేస్తూ ఉంటారు. కానీ ఆ స్నేహం చేసేటటువంటి వారు అంటే నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులకి కూడా తమ యొక్క రహస్యాలను చెప్పటం, అతిగా చేరతీయటం, అలానే వారికి చాలా సహాయం చేయటం, ఆదుకోవటం చేస్తూ ఉంటారు. వీరి పనిని కూడా పక్కన పెట్టి వారితో చాలా సన్నిహితంగా ఉంటారు. కానీ నూతన వ్యక్తులతో ఎలా నడుచుకోవాలో తెలియకుండా ప్రవర్తిస్తారు. అంతా మనవారే అనుకుంటారు. కానీ ఆ వ్యక్తులే మీకు చాలా మోసం చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తులు మిమ్మల్ని పూర్తిగా అంటే మీ నుండి పూర్తిగా సహాయాన్ని పొందిన తర్వాత మీకు మళ్ళీ దూరం అవుతారు. అంటే మీ యొక్క పాత స్నేహాలే మీకు ఎప్పటికైనా మేలు చేసేవారు అని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
అలానే వీరికి నూతనమైనటువంటి స్నేహాలు పరిచయం అవ్వగానే పాత స్నేహాలను మర్చిపోతూ ఉంటారు, బంధాలను బంధుత్వాలను మర్చిపోతూ ఉంటారు. ఇది పొరపాటున కూడా మీరు చేయకండి. ఇలా చేస్తే మీరు చాలా నష్టపోతారు. ఎందుకంటే నూతనంగా మీకు అంటే ఎవరైతే పరిచయమైన వ్యక్తులు ఉన్నారో వారు కేవలం మీకు అవసరానికి మాత్రమే దగ్గరయ్యేవారు అని గుర్తుంచుకోండి. మీ అవసరం తీరిన తర్వాత వారు మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోతారు. కానీ పాత స్నేహితులు, బంధాలు, బంధుత్వాలు మాత్రం మీకు ఎప్పటికీ కూడా మీ మంచిని కోరుకునేటటువంటి వారు. కనుక కొత్త స్నేహాలను ఎప్పటికీ కూడా అతిగా నమ్మకండి. గుడ్డిగా నమ్మటం వల్ల మీరు ధన నష్టంతో పాటు మీరు అంటే మనస్సు కూడా నొచ్చుకుంటుంది, చాలా బాధపడతారు. ఇన్ని రోజులు మేము ఇంత అంటే వారిని ఇంత దగ్గర తీశాను, ఇన్ని రోజులు వారికి నేను ఇంత మేలు చేశాను, చివరికి నన్నే ఇంత మోసం చేశారు అని తర్వాత మీరే బాధపడవలసి వస్తుంది. కనుక కొత్త స్నేహాలను పొరపాటున కూడా చేరదీయవద్దు. ఇక మేషరాశి వారిని ఒక వ్యక్తి rahasyanga ఇష్టపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ మంచిని కోరుతూ ఉన్నారు. మీరు ఎదగాలి అని, మీరు పైకి రావాలి అని, మీరు పై స్థాయిలో ఉండాలి అని అధికమైనటువంటి పూజలు చేస్తారు. మీ గురించి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తులు, మీ మంచి కోరేటటువంటి వ్యక్తులు. ఆ వ్యక్తి మిమ్మల్ని rahasyanga ఇష్టపడుతూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తిని మీరు ఎలా గుర్తించాలి అంటే, ఎవరైతే మీతో ఉండేటటువంటి వ్యక్తులు ఉన్నారో వారిలో మీపై ఎక్కువగా కేర్ తీసుకుంటూ ఉంటారు. అలానే మీకు ఎప్పుడు కూడా ఆపద రాకుండా చూసుకుంటూ ఉంటారు. మీరు నొచ్చుకునే మాటలు ఒక్కటి కూడా మాట్లాడరు. మీరు మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తులు మీ పక్కనే ఉన్నారంటే ఇది చెయ్యు, అది చెయ్యు, ఇలా చేయాలి, అలా చేయాలి అని మిమ్మల్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే మీ బాగోగులు అడుగుతూ ఉన్నారో, మీరు బాగుండాలి అని, అలానే మీ గురించి కేర్ తీసుకోవటం అంటే తిన్నారా లేదా, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారని అధికంగా మీ పైన కేర్ తీసుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని, మీ బాగోగులు కోరుకుంటున్నారు అని గుర్తుంచుకోండి. అలానే మీ ఎదుగుదల చూడటం కోసం వారు 1000 కన్నులతో ఎదురు చూస్తున్నారు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. వీరు మీ యొక్క ఎప్పుడూ కూడా మీరు బాగుండాలి అని, మంచి స్థాయిలో ఉండాలి అని, మంచిగా ఉండాలి అని, అలానే నలుగురిలో కూడా మంచి పేరు ప్రతిష్టతో ఉండాలి అని వారు ఎప్పుడూ కూడా ఆశిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి అని మిమ్మల్ని నవ్విస్తూ నవ్వుతూ ఉంటారు. మీ చుట్టూ ఒక ఆనందాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మీ చుట్టూ ప్రక్కలనే ఉన్నారు. కనుక వారిని గుర్తించి వారి యొక్క ప్రేమను మీరు అర్థం చేసుకున్నట్లు అయితే గనక మీ జీవితం ఇంకా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. మీరు ఇష్టపడేవారు కాకుండా మిమ్మల్ని ఇష్టపడేటటువంటి వ్యక్తుల చెంతకు మీరు వెళితే గనక మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతూ ఉంటుంది. ఇలా మేషరాశి వారి గురించి పూర్తిగా ఈ విధంగా ఉంది. అలానే మేషరాశి వారి గురించి తెలిసినటువంటి వ్యక్తులు rahasyanga ఇష్టపడే వ్యక్తులను గుర్తించి గమనించి వారి చెంతకు మీరు చేరిన, వారిని మీరు చేరాదీసినా మీరు జీవితంలో చాలా హ్యాపీగా ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా, Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఎలా ఉంది అని.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.